హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ ఈజీగా మునక్కాయ ఫ్రై చూపిస్తాను రండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని ఇంకేముంది, మునక్కాయలు వేసేసుకోండి. మునక్కాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ మంచిగా వేయించిన తర్వాత పప్పుల పొడి ఉంటుంది కదా, అంటే తెల్లపప్పులు, కొంచెం కొబ్బరి, అలాగే కారము, వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఉంటాం కదా, మిక్సీ పట్టుకొని ఉంటాం. ఆ పొడిని వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ హైలో పెట్టకండి, సిమ్లో పెట్టండి, లేకపోతే త్వరగా మాడిపోతుంది, పప్పుల పొడి కదా. సో నా వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతే, బాయ్ బాయ్.